ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం నోవాహు కథ గురించి మనము విందాం. నోవాహు యొక్క కథ మరి ఆదికాండ పుస్తకంలో 6వ అధ్యాయం నుండి 9వ అధ్యాయంలో మనము చూడవచ్చు. నోవాహు కాలంలో మానవత్వం చాలా దుర్మార్గంగా మారింది మరియు దేవుడు గొప్ప వరదతో భూమిని శుద్ధి చేయాలని నిర్ణయించుకున్నాడు. అయితే నోవాహు దేవుని దృష్టిలో అనుగ్రహం పొందిన నీతిమంతుడు. తనను, తన కుటుంబాన్ని మరియు అన్ని రకాల జంతువులను రక్షించుకోవడానికి ఒక ఓడను, అనగా పెద్ద పడవను నిర్మించమని దేవుడు నోవాహుకు సూచించాడు. నోవాహు ఓడను నిర్మించడం మరియు జంతువులను సేకరించడం వంటి దేవుని సూచనలను ఖచ్చితంగా పాటించాడు. ఓడ సిద్ధమైన తర్వాత దేవుడు 40 రోజుల మరియు రాత్రులు వర్షం కురిపించాడు. తద్వారా భూమిని కప్పివేసి ఓడ వెలుపల ఉన్న అన్ని జీవులను నాశనము చేశాడు. వర్షం ఆగిన తర్వాత క్రమంగా నీరు తగ్గుముఖం పట్టింది. ఓడ అరరాతు పర్వతం మీద నిలిచిపోయింది మరియు భూమి ఎండిపోయిందో లేదో తనిఖీ చేయడానికి నోవాహు ఒక కాకిని మరియు పావురాన్ని పంపాడు. చివరికి పావురం ఒలీవా కొమ్మతో తిరిగి వచ్చింది మరియు వరద నీరు తగ్గుముఖం పట్టిందని సూచిస్తుంది. దేవుడు నోవాహుతో ఒక ఒడంబడిక చేశాడు. ఇకపై భూమిని వరదల ద్వారా నాశనము చేయనని వాగ్దానం చేశాడు. ఈ వాగ్దానానికి చిహ్నంగా అతను ఆకాశంలో ఇంద్రధనస్సును అమర్చాడు. నోవాహు మరియు అతని కుటుంబం తర్వాత భూమిని తిరిగి నింపారు. నోవాహు కథ నుండి పాఠాలు. మొదటగా విశ్వాసము మరియు విధేయత. నోవాహుకు దేవునిపై ఉన్న అచంచలమైన నమ్మకము మరియు దైవిక సూచనలకు విధేయత చూపడం అతన్ని మరియు అతని కుటుంబాన్ని రక్షించింది. రెండవదిగా దేవుని న్యాయం మరియు దయ. ఈ కథ పాపాన్ని పరిష్కరించడంలో దేవుని న్యాయాన్ని మరియు రక్షించడానికి మార్గాన్ని అందించడంలో అతని దయను చూపుతుంది. మూడవదిగా హోప్ ఆఫ్ న్యూ బిగినింగ్స్. ఇంద్రధనస్సు ఆశను సూచిస్తుంది. కష్ట సమయాల తర్వాత కూడా దేవుడు కొత్త ప్రారంభాలను మరియు పునరుద్ధరణను అందిస్తాడని గుర్తు చేస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్.